సార్ నన్ను కొద్దిగా వెనక్కి తిన్నా నువ్వు అన్నా విద్యనా కొద్దిగా వెనక్కినా.
ఇట్లా ఇట్లా పెట్టినా పెట్టుకోవాలా?
ఫస్ట్ జ్యోతి జ్యోతి
మీరు అన్నా అన్నా, సైడ్ చేయి భరత్, చేయి తీసుకోవాలా?
నా కొద్దిగా సైడ్కి వచ్చేయచ్చు కదా.
అందరూ వచ్చారు.
ఎవరు రాలే నువ్వే.
ఏం కావాలి?
అంత ముందు పెట్టద్దు భరత్, ఈ యాంగిల్లో పెట్టుకో, వైడ్ యాంగిల్ పెట్టద్దు. మళ్ళా వెనక ముందు
స్మార్ట్ జరుగు.
నాయన నవీన
నా చలో
చూడు భరత్.
చలబాబు గారు. లాస్ట్ టైం మీకే సార్.
हाथ में ले, हाथ में ले।
గోల్డ్.
Sir sir sir.
సార్ కొద్దిగా వెళ్ళు సార్.
Okay sir.
ఏళ్ళు ఏళ్ళు ఎందుకు పెడతావు?
మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. లక్షా ముప్పై వేలు అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్గా ఈరోజు ఈ షాపును ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండితో చేసిన బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ గతంలో కూడా వాళ్ళు వీక్లీ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్ననే పెట్టడం జరిగింది.
నా చేతి మీద పెడుతున్నా కెమెరాలు.
ఆ షోరూమ్ అది కూడా సంవత్సరానికి ఒకసారి లేకుంటే సంవత్సరానికి రెండు సార్లు అది కూడా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్గా చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ అయితే సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు, ఎవడైనా కొంటే కోటీశ్వరులే కొనాలా. కాబట్టి ఈరోజు వారికి ఒక ఎంకరేజ్మెంట్గా ఒక మంచి షాపును ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాప్ అందుబాటులో నంద్యాల మధ్య నడిబొడ్డులో ఉంది. దీన్ని వాళ్ళు విరిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలను కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
నేను కాదు, నాకు ఏడు దోస్తున్నారు, నేను మీ పక్క దోస్తున్నారు.
Thank you, thank you very much.
Thank you sir.
నమస్కారం అండి. ముఖ్యంగా మంత్రి మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ shop ninety two point five silver అంటే తొంభై రెండు పాయింట్ ఫైవ్ సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాడడానికి అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్, డైమండ్ కౌంటర్ ఏర్పాటు చేసినాం మేము. ఆ డైమండ్ కౌంటర్లో కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపోర్టెడ్ నగలు దుబాయ్ నుంచి ఫారెన్ నుంచి తెచ్చిన ఇంపోర్ట్ నగలు పెట్టినా ఇక్కడ పెట్టినాం మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీ డి కటింగ్ తో, అంటే త్రీ డి కటింగ్ ఎట్లా గుండ్లు తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారవుతాయి, అట్లా నగలు తయారు చేసి పెట్టాము. ఎవరు చూసినా కూడా ఆ నగల్లో బంగారం అనుకుంటారు తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ ఎవరు అనుకోరు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించిన కోరుతున్నాము. Nine two point five silver అండి. Nine two point five silver తో ఈ నగలు త్రీ డి కటింగ్ తో ఫర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఈ వస్తువు వాడితే ఖచ్చితంగా గోల్డ్ అనుకోవాలి, డైమండ్ అనుకోవాలి. అలాంటి వస్తువులు ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించిన కోరుతున్నాము. Thank you అండి.
మహేష్.
అందరికీ నమస్కారం. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్లో నైన్ వన్ సిక్స్ వెండి ఆభరణాలు త్రీ డి కటింగ్తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం.
అమ్మ, శాల్వాలు ఉన్నాయమ్మా ఆడ.
సార్, అంతే సార్, రా అల్లుడు. Thank you sir.
చెయ్యి ఇప్పుడైనా కింద పెట్టు.
నేను ఏమి ఊరు పెట్టుకున్నాను సార్.
నాకు అడ్డం అవుతుంది నీ చెయ్యి.
సార్, చాలు సార్.
ఏమంది పనులు రెడీ చేశారు ఇవి?
సార్, ఒక నిమిషం సార్. Okay sir.
Roll చేయాల్సిందిగా రాష్ట్ర మంత్రివర్యులు, అతిథులందరినీ రోల్ చేసి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
వెనక ముందుకు వస్తున్నా స్వామి, నువ్వు కూడా నువ్వు వెనక రామలే మాతో పాటు. ఎవరు?
రోల్ రోల్ చేయని అందరు పోయి రోల్ రోల్ చేయి.
నవీన్ నవీన్
మారుతి సుజుకి సెలెరియో మరియు హోండా స్కూటీ గిఫ్ట్ ఇప్పుడు మా మంత్రివర్యులు, అతిథులు అందరూ తీస్తున్నారు.
అదే అనుకో.
మొదటి వి- కారు విజేత పేరు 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 సరి నెంబర్ నెంబర్ ఇన్వాయిస్ నెంబర్ మూడు వందల ఇరవై తొమ్మిది, పేరు అనురాధ, mobile number six three zero one five two seven two three two. Car winner coupon code K D J L E one six six zero four, Anuradha.
Phone కొట్టు, phone కొట్టు, ఫోన్ కొట్టనా.
Phone కొట్టనా అన్నా?
కలుపుతాం, కలుపుతున్నాం.
ఆ, అటు చూపిస్తారు, బాగుంటుంది కానీ ఇంకోటి అది
నా నవీన, నువ్వు ఎన్నికి రాయా? నీ హ్యాండ్ చెయ్యి మంచి హైట్ నువ్వు.
Okay sir.